Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, అందరికీ ముందుగా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. బాపట్ల జిల్లా బల్లికురవ మండలం బల్లికురవ గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్స్ విభాగానికి ముందుగా మీకు కోర్టును అయితే పరిచయం చేస్తున్నానండి. బల్లికురవ గ్రామం అంటే మన PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు ఉన్నారు కదండి, వారి సొంత గ్రామంలో ఈ పోటీలు నిర్వహించారండి. దాతల సహకారంతో ఈ పోటీలు నిర్వహించారండి. ఈ ఒక్కరోజేనండి సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగం కోర్టు అండి. చూసారు కదండి కోర్టు. బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లాలో అండి ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ప్రదర్శనకు సంబంధించి కోర్టు అండి. చూశారు కదా, thank you అండి.